స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏవో సార్ గారిని, ఇసాక్ అహ్మద్ గారు, సిరిపురం సర్పంచ్ లింగమయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. లింగనపల్లి భరత్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రకటించాక హామీ మేరకు రై కంది కొనుగోలు కేంద్రం మార్కెట్ మరియు నాఫెడ్ ఆధ్వర్యంలో ఈరోజు గుత్తి గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి మార్కెట్ యార్డ్ నందు ప్రారంభించుటకు మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారి తనయుడు, మన యువ నాయకుడు శ్రీ గుమ్మనూరు ఈశ్వరన్న గారు రావడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ఏదైతే రైతులు రైతు సంక్షేమం కోసం పాటుపడుతూ ఏదైతే హామీ మేరకు ఈరోజు రైతులు నష్టపోకుండా ఎంఎస్పి మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఏదైతే ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు ప్రకటించిందో ఆ విధంగా రైతులకి కొనుగోలు చేసి వారు ఏ అవకాశాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని ఏ విధంగా వ్యవసాయంలో ఏ విధంగా నష్టాలు లేకోకుండా ఉండేదానికి మన జయరాం.
రెడ్ గ్రామ్ ప్రొక్యూర్మెంట్ కంది కొనుగోలు సెంటర్కి చేసిన గౌరవనీయులు పెద్దలు గుమ్మనూరు ఈశ్వరన్న గారికి, అదేవిధంగా గుత్తి మండల కన్వీనర్ గారికి, టౌన్ కన్వీనర్ గారికి, ఇంకా మా అసిస్టెంట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఈ గుత్తి మండలంలో ముఖ్యంగా ఎవరైతే రెడ్ గ్రామ్ అంటే కందులు ఎవరైతే పండించారో వాళ్ళు వాళ్ళ కందుల్ని మన ఈ సెంటర్ ద్వారా, అంటే ఈ కొనుగోలు సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఈ కొనుగోలు సెంటర్లో ప్రతి ఒక్క రైతు మీరు పండించిన కంది తీసుకొచ్చేసి ఇక్కడ ఏవైతే ప్రమాణ ప్రణాళికలు ఉన్నాయో, ప్రమాణ దాని స్టాండర్డ్స్ ప్రకారంగా మనకి ఇక్కడ ఈ కొనుగోలు సెంటర్లో అమ్మడం జరుగుతుంది. ఈ కొనుగోలు సెంటర్ కొనడం జరుగుతుంది. ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మన క్వింటాల్ ధర ఫిక్స్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా పన్నెండు పర్సెంట్ తేమ కూడా డిసైడ్ చేశారు పైనుంచి నాఫెడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాబట్టి రైతులు ఒకవేళ పన్నెండు పర్సెంట్ లేక పదమూడు పద్నాలుగు పర్సెంట్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you sir.
ఇప్పుడు ఏడి వెంకటరామయ్య సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గారికి, అదేవిధంగా చౌదరి గారికి, బద్రీవాల్ గారికి, శ్రీపురం సర్పంచ్ గారికి, ఏవో గారికి, ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, రైతులకు, పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మరి ఈ కంది కొనుగోలు అనేది ఈరోజు మన మండలంలో చాలా డౌట్లు అడుగుతున్నారు. ముఖ్యంగా మన గుత్తి మండలంలో సుమారుగా పదకొండు వేల ఎకరాల వరకు కంది సాగు చేయడం జరిగింది. ఆ కంది ఉత్త ఉత్త కంది వేయడం జరిగింది. అంతర పంటగా సత్తా కంది, అతని వేరుశనగ కంది కూడా సాగు చేయడం జరిగింది. మరి ఇప్పుడు రిజిస్ట్రేషన్ అనేది మీరు రైతు సోదరులందరూ ఆ మీ యొక్క రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి మీ గ్రామాల్లో. అక్కడ మీరు ఇదివరకు ఈ క్రాప్ జరిగింటారు, పంట నమోదు చేసింటారు. మీకు జూలై నుంచి ఆ నవంబర్ వరకు మీ యొక్క పంట నమోదు ఈ క్రాప్ చేసింటారు. ఆ ఈ క్రాప్ నమోదైన రైతులు మీ యొక్క కంది ఇక్కడ అమ్ముకోవాలంటే, అంటే ఇప్పుడు ఇక్కడ మండల కేంద్రంలో ప్రారంభిస్తున్నాము. మళ్ళీ క్లస్టర్ విలేజ్ అంటే నాలుగైదు గ్రామాలకు కలిపి ఎక్కడైతే అవసరం ఉంటుందో అక్కడ మీ ఏవో ఆ తర్వాత మార్కెట్ వాళ్ళు దాన్ని ట్యాగ్ తీసేసి ఆ ఐదు గ్రామాలకు ఒక చోట ఒక ఒక గ్రామ స్థాయిలో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి అక్కడే రైతు సేవా కేంద్రం దగ్గరే కొనుగోలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా రైతు సోదరులు ఎవరైతే కంది అమ్మదలుచుకున్నారో వాళ్ళు ఫస్ట్ మీ యొక్క గ్రామ ఆర్ఎస్కే అసిస్టెంట్ ఉంటారు, అక్కడ మీ పేరు నమోదు చేసుకోవాలి కంది అమ్ముతామని. అప్పుడు మీకు వారు తెలియజేస్తారు ఎక్కడ కొనుగోలు చేస్తారు అంటే కొత్తపేట నాలుగున్నర నుంచి ఐదు క్వింటాల వరకు వస్తుంది ఎకరానికి అని మేము రాసినాము. అది కూడా తొందరగానే మనకు రెక్టిఫై అయ్యే అవకాశం ఉంది. మరి ఇక్కడ తేమ శాతం అనేది ఆ ట్వెల్వ్ పర్సెంట్ అనేది ముఖ్యంగా ఆ నిబంధన పెట్టడం జరిగింది. మరి ఈ కందులు కొన్న తర్వాత రెండు సంవత్సరాలు గోడౌన్స్ లో స్టోర్ చేస్తారు, రెండు సంవత్సరాల వరకు. ఎందుకంటే దీన్ని మళ్ళీ ప్రభుత్వం సివిల్ సప్లైస్ ద్వారా మళ్ళీ మనకే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ తేమ ఉండేది తీసుకున్నట్లయితే ఆ పురుగు పట్టి డ్యామేజ్ అవుతుందనే ఉద్దేశంతో ట్వెల్వ్ పర్సెంట్ పన్నెండు శాతం తేమ ఉండాలని ఆ ఈ యొక్క నిబంధన కొనుగోలు కేంద్రంలో. కాబట్టి రైతు సోదరులు ఇక్కడికి తెచ్చే ముందే మీరు ఆ ఎండకు కొంచెం బాగా ఎండబెట్టుకొని ఆ తీసుకురావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆ ఇప్పుడైతే చూసినా కానీ ఒక టూ పర్సెంట్ ఎక్కువ వస్తుంది ఇక్కడ తెచ్చిన దాంట్లో. కొద్దిగా ఎండబెడితే ఆ ఇప్పుడు చలి ఉంది కాబట్టి కొద్దిగా ఎండబెట్టినట్లయితే ఒక గంట మూడు పర్సెంట్ తేమ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నిబంధన అనేది కంపల్సరీగా ఉంటుంది. దీన్ని రైతు సోదరులు అర్థం చేసుకొని రిజిస్టర్ చేసుకొని ఈ మద్దతు ధర అనేది మనకు ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు. అంటే ఫస్ట్ మార్కెట్ లో ఎంత ధర ఉంటే అంత కొనాలని గవర్నమెంట్ ఏర్పాటు నిర్ణయం తీసుకుంది. కానీ మార్కెట్ రేటు ఏడు వేలు, ఆరు వేల తొమ్మిది వందలు, ఏడు వేల వంద వరకే ఉంది. కాబట్టి మద్దతు ధర ఏడు వేల ఐదు వందల యాభైతో కొనుగోలు అనేది చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతు సోదరులు చక్కగా ఉపయోగించుకోవాలి. కేజీలు ఎక్కువ తీసుకోవడమే కాకుండా మీకు ఆ తూకాల్లో మోసము, ఆ తర్వాత మీకు ఇక్కడ రేటు కూడా ఆరు వేల తొమ్మిది వందల నుంచి ఏడు వేలే ఉంది. అంటే సుమారు ఒక క్వింటాల్ మీద ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే జయరామన్న గారి ఆశీస్సులతో మరి యువ నాయకుడైనటువంటి ఈశ్వర్ గారి ఆధ్వర్యంలో ఈ కందుల కొనుగోలు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కందుల కొనుగోలు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మరి రైతు పండించిన పంట ఏ రైతు నష్టపోకుండా మరి బయట ధర తక్కువగా ఉంది కాబట్టి మరి మద్దతు ధర ప్రకటించి మరి రైతుల ద్వారా కొనుగోలు చేయాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు చేయడం జరిగింది. మరి కొంతకాలంగా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ పరిపాలనలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నేను మూడు వేల కోట్లతో ధరల స్వీకరణ ఏర్పాటు చేసి రైతుల దగ్గర పండించిన పంట అంతా కొంటానని చెప్పి మోసం చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి కాదా అని సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మరి రైతు నష్టపోకూడదు, రైతుకు గిట్టుబాటు ధర కల్పించాలని మంచి సంకల్పంతో.
నాతో పాటు ఉన్న పెద్దలకి, నా ముందున్న నా అన్న తమ్ములందరికీ, మరి ముఖ్యంగా ఇక్కడ వచ్చిన రైతులందరికీ నా నమస్కారాలు. ఈరోజు కందులు కొను కొనుగోలు కేంద్రం రైతుల గురించి, రైతుల కోసం, రైతు మంచి కోసం ఆలోచించే లీడర్లు చాలా తక్కువ మన భారతదేశంలో. అలాంటిది మన భారతదేశంలో, అది మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు మన రైతులు బాగుండాలి, వాళ్ళు వాళ్ళు వేసే పంట బాగుండాలి, వాళ్ళకి నష్టం జరగకూడదని ఈరోజు ఈ కందులు ఏదైతే ఉందో బయట మార్కెట్లో ఆరు వేల ఆరు వేల ఐదు వందలు ఏదో ఉంది. కానీ రైతు నష్టపోకూడదు, రైతు పండించిన పంట వాళ్ళకి మంచి జరగాలని చెప్పి ఒక ఫిక్స్డ్ ప్రైస్ తో ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలకి ఈ కందులు మీకోసం ఒక కందులు ఈ కేంద్రం పెట్టి మీకు మంచి జరగాలని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. దాదాపుగా రెండు వందల యాభై రిజిస్ట్రేషన్స్ ఇప్పటికి అయ్యాయి. అయినంత ప్రతి ఒక్క రైతు ఎవరైతే దగ్గర దగ్గర పదకొండు వేల ఎకరాలు మన గుత్తి మండలంలో కందులు పండించారు. సార్ ఇప్పుడే చెప్పారు, మన గుత్తి మండలంలోనే ఈసారి వర్షాలు బాగా వచ్చాయి, పంటలు బాగా పండాయి. మన అదృష్టం చేసుకున్నాం. మన సీఎం సార్ అడుగు లాంటిది. ఈరోజు రైతులను రైతులు బాగున్నారు, ఓటేసిన ప్రజలు బాగున్నారు, మంచి ప్రభుత్వం ఇది. కాబట్టి రైతులు కూడా ఇక్కడ తక్కువ ఉన్నారు. మీరు కూడా ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఈ కందుల కేంద్రం గురించి ప్రతి ఒక్కరు ప్రతి ఊర్లో ఉన్న రైతులకి తెలియజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చింది, నీది వచ్చింది. చేదివా తీసేవా? తనది వచ్చింది, మీది వచ్చింది ఫోటో.
ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి.
నింపి వేస్తే మళ్ళీ.